ఆంజనేయుడి శరీరమంతా సింధూరంతో ఎందుకుంటుందో తెలుసా? సీతారాముల దాసునిగా, రామభక్తునిగా, విజయప్రదాతగా, రక్షకునిగా పిలువబడే ఆంజనేయుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. అంజనాదేవి కేసరిల పుత్రుడైన హనుమంతుడిని హనుమాన్, బజరంగబలి, మారుతి పేర్లతో ఆరాధిస్తారు. ఈశ్వరుని అంశ, వాయుదేవుని ఔరసపుత్రుడైన హనుమ మహాబలుడు, అర్జునునికి ప్రియసఖుడు, అమిత పరాక్రమము, శతయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ తల్లి శోకాన్ని హరించినవాడు, ఔషధి సమేతంగా సంజీవనిని పర్వతాన్ని తీసుకొచ్చి యుద్ధంలో వివశుడై లక్ష్మణుని ప్రాణాలు నిలిపినవాడు, దశకంఠుడు రావణుని గర్వం అణిచినవాడు. హనుమంతుని ఈ నామాలు ప్రయాణం నిద్రపోయే ముందు స్మరించిన వారికి మృత్యుభయం ఉండదు. ధైర్యం, శక్తి సామర్థ్యాలకు హనుమత్ రూపం ప్రతీకం. ఆకాశ మార్గాన ప్రయాణించి సముద్రం దాటి లంకలోకి ప్రవేశించి సీతమ్మ జాడ కనిపెట్టారు. సంజీవని పర్వతాన్ని పెకలించి తీసుకువచ్చి వీరి హనుమాన్ శక్తియుక్తులను కీర్తించడం ఎవరి తరం కాదు. ఇదిలా ఉండగా కొన్ని ప్రాంతాల్లో హనుమాన్ జయంతి చైత్రశుద్ధ పౌర్ణమి రోజున నిర్వహిస్తారు. మరికొన్ని ప్రాంతాల్లో వైశాఖ దశమి నాడు జరుపుకుంటారు. కేరళలో మాత్రం మార్గశిర మాసంలో హనుమాన్ జయంతిని నిర్వహిస్తారు. అత్యంత బలం కలిగిన పరాక్రమవంతుడైన శ్రీరాముని సేవలో గడపడానికి అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. తన మనసునే మందిరంగా చేసి శ్రీరాముణ్ణి ఆరాధించాడు. హనుమంతుడు గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిచ్చారంటే సీతమ్మ తల్లి కంటే మిన్నగా రాముణ్ణి ప్రేమించాడు. ఒకసారి సీతమ్మ నుదుట సింధూరం చూసి ఎందుకు పెట్టుకున్నావు తల్లి అని అడిగితే శ్రీరాముడు దీర్ఘాయుష్యుడిగా ఉండాలని ఆమె చిరునవ్వుతో చెబుతుంది. అంతే, హనుమంతుడు ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా తన శరీరమంతా సింధూరం పూసుకుంటాడు. అది హనుమంతునికి శ్రీరాముని మీద గల నిరూపమైన భక్తి. హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుని పూజిస్తారు. కౌలి కపి వినాయకు అంటే వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని అర్థం. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పగా హనుమంతుడు ఉంటాడని భక్తుల నమ్మకం. యాత్ర యాత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కుత్రమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతుం నమత రాక్షసంతకం అంటే శ్రీరాముని కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలిని జోడించి ఉంటాడు.
రాక్షసాంతకుడైన అలాంటి హనుమంతుని నమస్కరిస్తున్నాను అని అర్థం. అలాగే భూత ప్రేత పిశాచాలు సైతం హనుమంతుని పేరు చెబితే భయపడి పారిపోతారు. మహారోగాలు మటుమాయం అవుతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు తొలగిపోతాయి. మంచి బుద్ధి కలిగిస్తుంది. కీర్తి లభిస్తుంది. ధైర్యం వస్తుంది. హనుమంతునికి ఐదు సంఖ్య అంటే చాలా ఇష్టం. అందుకే ఐదు ప్రదక్షిణలు చేయాలి. అరటి పళ్ళు, మామిడి పండ్లు అంటే ఆయనకు ప్రీతి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. చైత్ర పౌర్ణమి నుంచి వైశాఖ బహుళ దశమి వరకు మండల కాలం రోజు ఒకటి, మూడు, ఐదు, పదకొండు లేదా నలభై ఒక్కసార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల అనుకున్న పనులు త్వరగా పూర్తవుతాయి. మనసులోని కోరికలు నెరవేరుతాయి. సంతానం కోసం ఎదురుచూసే దంపతులు మండల కాలం పాటు హనుమాన్ చాలీసా పారాయణం చేసి అరటిపండు నివేదించాలి. ఈ ఫలాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే తప్పకుండా సంతాన భాగ్యం కలుగుతుందని భావిస్తారు.